Hello everyone, welcome to VR EDUCREATORS. ఈ వీడియోలో మనం రాజ్యాంగ సవరణ పద్ధతి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ప్రాసెస్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు చూసే ప్రయత్నం చేద్దాము. ఆల్రెడీ మన క్లాసెస్లో రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకున్నాము. కానీ మనకి దీనికి సంబంధించినటువంటి సమాచారము న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒకసారి రివైజ్ అవుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా విని నేర్చుకోండి. ఈ రాజ్యాంగ సవరణ పద్ధతి అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా మీరు ఏ ఎగ్జామ్స్ అయినా తీసుకోండి, అందులో లేటెస్ట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ ఏవైతే ఉంటున్నాయో వాటి నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో మనం స్టాటిక్ గా అసలు ఈ రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి మన భారత రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారు, దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఎంత, మనం ఈ రాజ్యాంగ సవరణ పద్ధతిని ఏ దేశం నుండి గ్రహించాము, ఇలాంటి అన్ని అంశాలు మనం ఈ వీడియోలో కవర్ చేద్దాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నేను ఇక్కడ చెప్పే ప్రతి పాయింట్ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగంలో, మన భారత రాజ్యాంగంలో ఈ రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ గురించి ఏ భాగంలో పొందుపరిచారు? 20వ భాగంలో పొందుపరిచారు. పార్ట్ 20లో ఉంది రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి. దీనికి సంబంధించి తెలియజేసే ఆర్టికల్ ఎంత? ఆర్టికల్ 368 అనేది, ఆర్టికల్ 368 అనేది మనకి రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి తెలియజేస్తుంది. దీన్ని మనం ఏ దేశం నుండి గ్రహించాము? ఈ మూడు పాయింట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రాజ్యాంగ సవరణ పద్ధతిని మనం మన రాజ్యాంగంలోనికి ఏ దేశం నుండి తీసుకున్నామంటే దక్షిణాఫ్రికా నుండి తీసుకోవడం జరిగింది. సౌత్ ఆఫ్రికా దేశం నుండి తీసుకున్నాము. భాగం అంటేనేమో 20వ భాగము, ఆర్టికల్ అంటేనేమో ఆర్టికల్ 368. ఏ దేశం నుండి తీసుకున్నాము అంటేనేమో దక్షిణాఫ్రికా. ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు మనం ఈ రాజ్యాంగ సవరణ అనేది ఎన్ని పద్ధతుల ద్వారా జరుగుతుంది? మన భారతదేశంలో ఆర్టికల్ 368 అధికరణకు అనుగుణంగా ఆర్టికల్ 368 ప్రకారము భారత పార్లమెంట్ మన రాజ్యాంగాన్ని ఒక మూడు పద్ధతుల ద్వారా సవరిస్తుంది. ఎన్ని పద్ధతులు? మూడు పద్ధతుల ద్వారా సవరిస్తుంది. అవేంటో చూసే ప్రయత్నం చేద్దాము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే ఏకపక్ష సాధారణ మెజారిటీ, ఏకపక్ష ప్రత్యేక మెజారిటీ, ద్విపక్ష ప్రత్యేక మెజారిటీ. సింపుల్ గా చెప్పాలంటే మనకి సాధారణ మెజారిటీ ద్వారా చేస్తారు, ప్రత్యేక మెజారిటీ ద్వారా చేస్తారు. అదేవిధంగా ప్రత్యేక మెజారిటీలో ఇంకొక రకం ఉంటుంది. అదేంటంటే సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించాలి. ఇలా మనకి ఒక మూడు పద్ధతుల్లో మన భారత రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని సవరించడానికి ఒక మూడు పద్ధతులు ఉండడం జరిగింది. ఒక్కొక్కటిగా చూసే ప్రయత్నం చేద్దాము. ఏకపక్ష సాధారణ మెజారిటీ పద్ధతి అంటే ఏంటి అనేది చూద్దాము. సో ఈ ఏకపక్ష సాధారణ మెజారిటీ పద్ధతి ద్వారా పార్లమెంటును మన రాజ్యాంగంలోని ఎక్కువ విషయాలను సాధారణ చట్టం మాదిరిగా, ఏ చట్టాల మాదిరిగా?
సాధారణ చట్టాల మాదిరిగా సాధారణ మెజారిటీతో సులభంగా సవరించగలుగుతున్నాము. ఏంటండి? ఏకపక్ష సాధారణ మెజారిటీ పద్ధతి ద్వారా మన భారత రాజ్యాంగంలోని మెజారిటీ అంశాలు ఏవైతే ఉంటాయో, ఎక్కువ అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సాధారణ మెజారిటీ ద్వారానే సవరించవచ్చు. దీన్ని బట్టి మన భారత రాజ్యాంగం అనేది అదృఢ లక్షణంగా సూచిస్తుంది, అదృఢ లక్షణాన్ని సూచిస్తుంది. ఈ పద్ధతిని రాజ్యాంగ సవరణ పద్ధతి కంటే సాధారణ చట్టంగానే పరిగణిస్తారు. ఎందుకంటే మనం సాధారణ మెజారిటీ ద్వారా దీన్ని చేసినప్పుడు దీన్ని రాజ్యాంగ సవరణగా పరిగణించరు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఏకపక్ష ప్రత్యేక మెజారిటీ. ఈ పద్ధతిలో ఏం జరుగుతుందంటే పార్లమెంట్లోని ఉభయ సభలు ఏవైతే ఉంటాయో ఆ ఉభయ సభలు వేరువేరుగా ప్రత్యేక మెజారిటీతో అంటే 2/3 వంతు మెజారిటీతో మన భారత రాజ్యాంగంలోని కొన్ని విషయాలను సవరించాల్సి ఉంటుంది. ఏంటండి? పార్లమెంట్లోని ఉభయ సభలు, అది లోక్సభ కానీ రాజ్యసభ కానీ, ఈ రెండు సభలు కూడా వేరువేరుగా ప్రత్యేక మెజారిటీతో అంటే 2/3 వంతు మెజారిటీతో మన భారత రాజ్యాంగంలోని కొన్ని విషయాలను సవరించాల్సి ఉంటుంది. ఈ పద్ధతి మన భారత రాజ్యాంగం యొక్క దృఢ లక్షణాలను తెలియజేస్తుంది. అందుకే మన భారత రాజ్యాంగాన్ని దృఢ అదృఢ లక్షణాల గల రాజ్యాంగంగా చాలా మంది అభివర్ణించడం జరుగుతుంది. రాజ్యాంగాన్ని సవరించడానికి మొదటి పద్ధతి, అదేవిధంగా మూడో పద్ధతిలో పేర్కొనని అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని రెండవ పద్ధతి ద్వారా మనకి సవరించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి ద్విపక్ష ప్రత్యేక మెజారిటీ పద్ధతి గురించి చూద్దాము. ఇందులో సింపుల్ గా ఏంటంటే ప్రత్యేక మెజారిటీ చేయాలి, అంతేకాకుండా సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దామా? ఈ పద్ధతిలో రాజ్యాంగాన్ని సవరించాలంటే పార్లమెంటు 2/3 వంతు ప్రత్యేక మెజారిటీతో తీర్మానం చేయడంతో పాటు 2/3 వంతు ప్రత్యేక మెజారిటీతో తీర్మానం చేయడంతో పాటు దేశంలోని సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది మన భారత రాజ్యాంగంలోని ఖచ్చితమైనటువంటి దృఢ లక్షణాన్ని తెలియజేస్తుంది. మన భారత రాజ్యాంగం దృఢ రాజ్యాంగంగా ఇది తెలియజేయడం జరుగుతుంది. సో ఈ పద్ధతిని మన రాజ్యాంగంలోని సమాఖ్య లక్షణాల్లో మార్పులు ఏవైనా చేయాలనుకుంటే ఈ పద్ధతిని ఉపయోగించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సమాఖ్య లక్షణాలకు సంబంధించి ఏ సవరణ చేయాలన్నా కానీ దాన్ని ద్విపక్ష ప్రత్యేక మెజారిటీ పద్ధతి ద్వారా చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ పద్ధతి ద్వారా రాజ్యాంగం సవరించేటప్పుడు రాష్ట్రాల ఆమోదం పొందే అంశాన్ని మన దేశం అమెరికా నుండి గ్రహించింది. సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదించాలని ఉంది కదా, దీన్ని ఎక్కడి నుండి తీసుకున్నామంటే USA నుండి, అమెరికా నుండి గ్రహించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మొదటి పద్ధతి ఏదైతే ఉంటుందో మొదటి పద్ధతి రాజ్యాంగంలోని అదృఢ లక్షణాన్ని, అదేవిధంగా రెండవ పద్ధతి, మూడవ పద్ధతులు రాజ్యాంగంలోని దృఢ లక్షణాన్ని తెలియజేస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఒక మూడు పద్ధతుల్లో జరుగుతుంది కదా, అందులో మొదటి పద్ధతి అనేది మన భారత రాజ్యాంగం అనేది అదృఢంగా ఉంది అని తెలియజేస్తుంది. అదేవిధంగా రెండవ పద్ధతి, మూడవ పద్ధతి అనేది మన భారత రాజ్యాంగంలోని దృఢ లక్షణాలను తెలియజేయడం జరుగుతుంది. అందుకే మన భారత రాజ్యాంగాన్ని దృఢ అదృఢ లక్షణాలు గల కలయికగా చాలా మంది చరిత్రకారులు అభివర్ణిస్తారు. మనకి ఇదంతా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు ఏ భాగంలో ఉంది రాజ్యాంగ సవరణకు సంబంధించి, దానికి సంబంధించిన ఆర్టికల్ ఏంటి, మనం ఏ దేశం నుండి గ్రహించాము, దీంతో పాటుగా ఎన్ని రకాలుగా రాజ్యాంగాన్ని సవరించడానికి మన భారత రాజ్యాంగంలో ఎన్ని పద్ధతులు ఉన్నాయి, ఇవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి స్టాటిక్ కి సంబంధించి. అదే విధంగా మనకి కరెంట్ పాలిటీలో మీరు ఏం నేర్చుకోవాలంటే, సో ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు రీసెంట్ గా ఏవైతే జరిగాయో, రీసెంట్ గా జరిగినటువంటి రాజ్యాంగ సవరణలు అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో 100వ రాజ్యాంగ సవరణ, 101వ రాజ్యాంగ సవరణ, 102వ రాజ్యాంగ సవరణ చట్టం, 103వ రాజ్యాంగ సవరణ చట్టం, 104వ రాజ్యాంగ సవరణ చట్టం, 105వ రాజ్యాంగ సవరణ చట్టం, 106వ రాజ్యాంగ సవరణ చట్టం, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటితో పాటుగా అతి ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ 42వ రాజ్యాంగ సవరణ చట్టం, 47వ రాజ్యాంగ సవరణ చట్టం, దీంతో పాటు 73వ రాజ్యాంగ సవరణ చట్టం, 74వ రాజ్యాంగ సవరణ చట్టం అండ్ మనకి 86వ రాజ్యాంగ సవరణ చట్టం. ఇలా ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణ చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మన ప్లేలిస్ట్ లో మీకు ఈ రాజ్యాంగ సవరణలకు సంబంధించి నేను వీడియోస్ యాడ్ చేయడం జరిగింది. ఎవరికైతే మనకి ఈ రాజ్యాంగ సవరణలకు సంబంధించి ముఖ్యమైన అంశాల కోసం చూస్తున్నారో మన ఛానల్లో మీరు ప్లేలిస్ట్ లో చూసేయండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఇది మనకి రాజ్యాంగ సవరణకు సంబంధించి ముఖ్యమైనటువంటి ఆర్టికల్ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మనం కవర్ చేసే ప్రయత్నం చేశాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone. Thank you.